బాగున్నారా?
లేదు, మాకేమీ లేదు. మా ఆయన తీసుకొస్తే ఆరోగ్యం బాగాలేదు. ఇల్లులు పొలాలు ఉన్న వాళ్ళకి అందరికీ వస్తున్నాయి. ఎందుకు అన్నీ తీశారు. ఇప్పుడు అమ్మఒడి ఇల్లు ఏంటి, 40 సంవత్సరాలకి ఏంటి, అందరికీ డబ్బులు వచ్చినాయి. మరి మాలాంటి లేనివాడు ఎంత బాధపడాలి? సరుకులన్నీ పెంచేశారు కదా, లేనోడు కూడా కొనుక్కొని తెచ్చుకోవాలి కదా. మరి మేము
రన్నింగ్ పోరాడుతున్నాం మేము కూడా, మీకోసం బాధపడకమ్మా, బాధపడ.
మా కోసం మీరు పోరాడుతున్నారు.
మేము మీకోసం కష్టపడతాం అమ్మా, ఏ ఇబ్బంది లేదు.
మీ పేరు ఉండిపోతుందండి.
ఇల్లు రాలేదు, అమ్మఒడి రాలేదు, ఇలాంటి నిజాలన్నీ కూడా బయటకు వస్తాయని, ఇటువంటి మోసం కానీ బయటపడుతుందని ఇవాళ పోలీసులను అడ్డెట్టుకుని ఇలా ఎంతకాలం పోలీసులు అడ్డెట్టుకుని ఎంతకాలం ఇలా పరిపాలన చేస్తారు? మీకోసం రోజు పనిచేస్తా ఉన్నాం.
మాకు ముందు అదే తెలుగుదేశం పార్టీ వస్తే ఉంటాం కనుకండి, మాకు ఉచితంగా ఈ దగ్గర దగ్గర 2 సంవత్సరాలు అయిపోయింది. అందులో ఉండి కాపరాలు ఉండేవండి. ఆల్రెడీ 2 సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర 10 సంవత్సరాలు 5 సంవత్సరాల నుంచి వడ్డీ కడుతున్నాం. బంగారాలు తాకట్టు పెట్టుకుని కట్టాం. బ్యాంకులో డబ్బులు ఉంటాయంటే ఆ బ్యాంకులో డబ్బులు కూడా కట్ అయిపోతున్నాయండి.
ఆ బ్యాంకులో డబ్బులు కూడా లాగేసుకుంటున్నారండి వడ్డీ కింద.
అదే వడ్డీ కింద కట్ చేసుకున్నాం. మా అయితేనే 3,000 అండి.
కట్ చేసుకుంటున్నారు వడ్డీ కింద.
2 నెలలు 1500 1500 కట్ అయిపోయినాయండి.
ఎంత అవుతుంది నెలకి? అంటే ఏ నెలలు మన ఇప్పుడు ఏం వేశారు? మన కట్టిన బిల్డింగ్ రంగు వేశారు అంతే, రంగు వేసుకున్నారు. ఇప్పుడు ఆ రోజు క్వారంటైన్ పెట్టుకున్నారు, క్వారంటైన్ పెట్టారు వీళ్ళు బిల్డింగ్లో, 100% అయిపోయింది.
మాకు రాలేదు, రిజిస్టర్ ఆఫీస్కి రమ్మన్నారు, అది ఇంకా రాలేదని మాకు. వాళ్ళకి వచ్చి వెళ్ళి అంట, వెళ్ళిన వాళ్ళందరూ భోజనాలు పెట్టి పంపించారు. చాలా ఇళ్ళకి పట్టుకొస్తాన్నారు, మళ్ళీ ఇవాళ రమ్మన్నారంట. మాకు ఇంకా రేపు నెలలో వస్తాయంట అండి.
అదే
రావడం వెళ్ళడం రావడం అదే సరిపోతుందండి. మరి ఎప్పుడు వస్తాయి?
ఎవరు 5 వేలు కట్టకండి, మన గురించి ఆయన పోరాడుతున్నారు, మనం ఎవరు కూడా 5 వేలు కట్టొద్దు, ఆయన ఉచితంగా ఇస్తానన్నారు. సంవత్సరాలు బట్టి ఇల్లు అద్దెలు కడుతూ వస్తున్నారని సాగదీసి మెసేజ్ ఇచ్చారు కదా. మరి సాగదీసి మెసేజ్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఇస్తే అలాగే ఎవరో మేము చూస్తాం, మేము 5 వేలు కట్టమని నిలబడంటే అందరూ అని చెప్తున్నానండి.
ఆ రోజు మళ్ళీ మా
రాజకీయం గోండా రాజ్యం అయిపోయిందండి.
మీటింగ్ కాడ కూడా ఇచ్చేస్తారు కదండి.
అదే అప్పుడు మా మీద దాడి చేసి మళ్ళీ మా మీద కేసు పెట్టారు. మళ్ళీ
చూసిన వాళ్ళు తెలియదు ఏంటండి, సీ అంటున్నారు. చూసిన వాళ్ళందరూ మీటింగ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా అంత దౌర్జన్యం ఏంటి అనేసి ఎవరు అలా అందరినీ సీ అంటామేనండి.
అదే పోరాడుతున్నాం మీకోసం.
ఇప్పుడు వచ్చేవాళ్ళే ఆడెక్కి అప్పుడే 3 ఏళ్ళు అయిపోయింది.
మన కట్టిన బిల్డింగ్ రంగులు వేసుకుంటున్నాడు, పార్టీ రంగు
వేసేసి ఎప్పుడో చేసుకున్నాడు, ఎప్పుడు వేసుకున్నాడు, ఎప్పుడు వేసేసుకున్నాడు.
అదే రంగులు వేస్తున్నాడు కానీ పనులు చేయట్లేదు, ఆ వాటర్ ట్యాంక్ అట్లానే ఉంది.
ఇవ్వట్లేదండి. మొన్న ఇచ్చేస్తున్నాడు రమ్మన్నాడు, ఎవరికి తాళాలు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు మొత్తానికి. ఏంటి అలా తిప్పిందని జనాన్ని పనులు పాటలు మానేసి కట్టినయే కదండి. ఈనాడు కట్టాడో చేశాడు, ఆయన కట్టినయే కదా ఇవి.
ఏదో
ఇంకోటి ఏదో వస్తుంది కదండి, ఆ కలర్లు మార్చి బదులు ఆ డబ్బులు ఎంత డబ్బు అవుతుందండి? ఎన్ని ఇల్లు మార్చితే ఎంత డబ్బు అవుతుందండి? ఆ డబ్బులన్నీ పెడితే మనకి ఇంకా మళ్ళాటి వాళ్ళకి ఏదోటి సాయం అవుతుంది కదండి.
ఆ రంగులు డబ్బు పెడితే.
పులివెందుల సంస్కృతి
చేయనని అడగకూడదు.
పని చేయలేదు కదా 3 సంవత్సరాల నుంచి. మనం గట్టిగా ఫైట్ చేస్తే ఇదిగో నిన్న
తొందరగా ఇప్పించన్నయ్య.
అదేనమ్మా, అదే ఫైట్ చేస్తాను. ఓకే.